కాటన్లోనే ఇంకొక beautiful cross design sari. Design అంతా క్రాస్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వస్తుంది. అండ్ క్రాస్ డిజైన్స్ అంటే ఒక డిజైన్ అని కాదండి, మీకు వీడియోలో వైట్స్ చూపిస్తాను. అండ్ చాలామంది స్పెషల్గా అడుగుతూ ఉండే కాంబినేషన్స్లో ఇది ఒకటండి. బ్లాక్లో కావాలి మాకు, బ్లాక్ శారీస్, బ్లాక్ కలర్ అంటే ఇష్టం అని అడుగుతుంటారు. మీకు Meena cotton branded item with.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు Meena cotton sarees, branded Meena cotton sarees, మొత్తం హండ్రెడ్ కౌంట్ purecotton వస్తుంది. చాలామంది తెలుసు ప్రింటెడ్ శారీస్లో మీనా బెస్ట్ ఉంటుందండి. సపరేట్గా అడుగుతూ ఉంటారు కూడా, మాకు మీనా కాటన్లోనే శారీస్ చూపించండి, మీనా కాటనే కావాలి అని అడుగుతూ ఉంటారు. సో సపరేట్గా ఈ వీడియో మొత్తం థర్టీ శారీస్ థర్టీ డిజైన్స్ ఒక వీడియోలో చూపిస్తున్నాను. మీనా కాటన్ శారీస్ అన్నీ కూడా కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ మీనా కాటన్ శారీస్లో చూపిపోతున్నాను. శారీస్ అన్నీ కూడా pure cotton with hundred count వస్తుందండి. మీకు బోర్డర్స్ ఏవైతే శారీలో వచ్చాయో టూ బోర్డర్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ శారీలో మీకు వచ్చే ప్రింట్ అంతా న్యాచురల్గా ఉంటుందండి. మీనా కాటన్ స్పెషల్ అంటే అదేనండి, క్లాత్తో పాటు ఏవైతే ప్రింట్ వస్తున్నాయో ప్రింట్ కానీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగా ఇస్తారు మీనా ప్రింట్స్ మాత్రం. అండ్ ఇలాగా శారీ అంతా వీటికి బ్లౌజెస్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్, హ్యాండ్స్కి మీకు డిజైన్ వస్తుంది. సేమ్ క్లాత్ ఉంటుంది, బ్లౌజ్ కానీ శారీ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ పైట్ చెంగు ఏదైతే మీకు ఉంటుందో వన్ మీటర్. అండ్ మీకు మీనా బ్రాండింగ్స్ లోగో కూడా ఉంటుంది, స్టిక్కరింగ్. పైట్ చెంగు వన్ మీటర్. మీకు ఎడ్జ్లో కూడా, పళ్ళు ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి వస్తుంది. Sari price eight twenty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కూడా కలర్స్ చాలా బాగుంటాయండి. సో మీనా కాటన్లో మీరు చూస్తున్నారు ఈ వీడియోలో మొత్తం థర్టీ శారీస్ చూడబోతున్నారు. అండ్ ఇవే శారీస్ కాకుండా సెపరేట్గా మన దగ్గర బ్లౌజెస్ ఆప్షన్ కూడా ఉందండి. బ్లౌజ్ పీసెస్ మీకు శారీస్కి బ్లౌజ్ పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు పెట్టుబడులకు కావాలన్నా లేదా నార్మల్గా శారీస్ మీద కావాలన్నా బ్లౌజెస్ అయితే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ హోల్సేల్ ప్రైజెస్కి మీకు శారీస్ కూడా printed sarees or Gadwal sarees, handloom products అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ కలెక్షన్స్ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ అనేది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ అండి, ఫ్లోరల్ డిజైన్. కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో బోర్డర్స్ కానీ కలర్స్ చూడండి, చెప్పాను కదా. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. ప్రింటెడ్ శారీస్లో మీరు ప్రీమియం కావాలి, the best branded sari అయి ఉండాలంటే మీకు మీనా కాటన్ మంచి ఆప్షన్ అవుతుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగా ఇచ్చారు. కానీ బ్లౌజెస్ ప్రతి శారీకి ప్రింటెడ్ శారీ అంటేనే ఎయిటీ సెంటీమీటర్సే వస్తుందండి. ఇలా ఉంటుంది.
అండ్ ఇంకో colour sky blue with grey combination ఇచ్చారు. ఐదున్నర మీటర్లు వస్తుందండి లెంత్ శారీ, చాలామంది అడుగుతున్నారు. హైట్ కూడా ఫార్టీ ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఇలాగా ఫ్యాబ్రిక్ మీకు వాష్ చేసే కొద్దీ సాఫ్ట్ అవుతుందండి, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాం. బట్ మనం పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి కొరియర్ కూడా ఫాస్ట్ షిప్పింగ్లోనే పంపిస్తామండి ఇలాగా. అండ్ ఇందులోనే లైట్ ఆరెంజ్ అండి. సో ఇవి కూడా మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చండి. సో మీనా ప్రింటెడ్ శారీస్, మీరు ప్రింటెడ్ శారీస్ కాటన్లో ఎక్కువ యూజ్ చేస్తున్నారంటే ఆఫీస్ వేర్కి ఈ కలెక్షన్ బాగుంటుంది. మీకు కాటన్ ప్రోడక్టే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది, లుక్ వైజ్గా కూడా ప్రీమియం లుక్, మంచి లుక్ అనిపిస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ గ్రీన్ కలర్ షేడ్ అండి. సో ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్ కొన్ని కలర్స్ కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మీనా కాటన్స్ కదా, చాలామంది అడుగుతూ ఉంటారు. అందుట్లో కొన్ని కలర్స్ ఏవైతే చాలామంది సెలెక్ట్ చేస్తూ ఉంటారో అవి ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో వీడియో మీరు చూసినప్పుడే మీకు ఒకవేళ శారీ నచ్చితే వెంటనే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇదే డిజైన్లో ఇంకొక కలర్ డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది. మీకు ఫోటో వీడియోలో క్లియర్గా అర్థం కాకపోయినా ఫొటోస్ కూడా పంపిస్తాం కాబట్టి మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి ఆర్డర్ చేయడానికి ముందే డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకుని ఆ తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. ప్రైజెస్ వచ్చేసి eight twenty free shipping. And Meena కాటన్లోనే ఇంకొక beautiful cross design sari. Design అంతా క్రాస్ డిజైన్ వస్తుంది, బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వస్తుంది. అండ్ క్రాస్ డిజైన్స్ అంటే ఒక డిజైన్ అని కాదండి, మీకు వీడియోలో వైట్స్ చూపిస్తాను, బ్లాక్లో చూపిస్తాను, క్రాస్ డిజైన్స్ మీకు ప్రింటెడ్లో మీకు డిఫరెంట్గా మీనాలో వచ్చే డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ ఒకే వీడియోలో మీరు చెక్ చేయొచ్చండి. ఈ వీడియోలో పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ మీరు డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే క్రాస్ డిజైన్లో పింక్ కలర్లో వచ్చింది శారీ. సో బోర్డర్స్ కూడా టూ బోర్డర్స్ ఏమొచ్చాయి. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది కాంబినేషన్. అన్నీ ఒకటే ప్రైస్ అండి, వీడియోలో శారీస్ అన్నీ కూడా ఒకటే ప్రైస్లో వస్తున్నాయి. అండ్ ఇందులోనే dark brown shade with temple border combination వస్తుంది. చాలా బాగుంటుంది కట్టుకుంటే శారీ లుక్ వైజ్గా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా so dot printed blouse, పైచింగ్ వన్ మీటర్ ఉంటుంది, ఇలా వస్తుంది. మీకు మీనా ప్రింట్స్ అని కూడా ప్రతి శారీలో మెన్షన్ చేసి వస్తుంది. అండ్ మీనా కాటన్లో మీకు వైట్స్లో కావాలనుకుంటున్నారా, సో వైట్లో కూడా చూడండి. So blue colour border, sari అంతా వైట్లో వచ్చి శారీ మధ్యలో మొత్తం మీకు డిజైన్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి, మీకు printed blouse, all over printed blouse వచ్చింది.
అండ్ మీకు వైట్లో కావాలన్నా ఉంది, ఇంకా బ్లాక్లో కూడా ఉంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినా ప్రతి శారీ క్లియర్గా మీకు చూపిస్తున్నాను, మీకు డీటెయిల్స్ అర్థమవుతుంది క్లియర్గా. ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేస్తే క్లియర్గా డీటెయిల్స్ మీకు కన్ఫర్మ్ చేస్తామండి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో colour, dark sky blue colour. And ఇవి కలర్స్ కూడా పోవడం అంటూ ఉండదండి. కొంతమంది కలర్స్ ఎలా ఉంటాయి పోతాయా అని అడుగుతున్నారు. కలర్స్ పోవండి. అండ్ అందులోనూ మీకు మీనా బ్రాండెడ్ శారీస్ కాబట్టి కలర్స్ పోవడం అంటూ అసలు ఉండదు. మన కలెక్షన్స్ అన్నీ ఎప్పుడు the best క్వాలిటీనే మీకు రీచ్ అవుతుందండి. ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. డైరెక్ట్గా మీరు వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో ఉండే కలెక్షన్స్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఉంటుంది. లేదు మన కలెక్షన్స్ మీరు వాట్సాప్లో కూడా చెక్ చేయొచ్చు. వాట్సాప్ గ్రూప్ మనది గ్రూప్ ఉంటుందండి. లింక్ మీకు కావాలంటే మెసేజ్ చేస్తే షేర్ చేస్తాము. గ్రూప్లో జాయిన్ అయ్యి డైరెక్ట్గా మీరు డైలీ వచ్చే కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. మీకు ఏ రోజైతే నచ్చుతాయో ఆ రోజే మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. గ్రూప్ లింక్ కోసం ఇప్పుడే మెసేజ్ చేయండి. అండ్ కొంతమంది డైరెక్ట్గా డార్క్ రెడ్ కాంబినేషన్ కావాలి, రెడ్ కలర్లో కావాలి కంప్లీట్గా అడుగుతూ ఉంటారు కదా, మీకు ప్యూర్ రెడ్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీ వచ్చేసి బ్లౌజ్ చూడండి. అండ్ ఇలా చాలా బాగుంది శారీ. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. సేమ్ ప్రైస్ అండి, eight twenty free shipping. And ఇందులోనే dark blue combination. So blue colour కూడా మీకు ప్రింట్ చూడండి చూపిస్తాను. సో ఎంత బాగా ఇచ్చారు చూడండి, మొత్తం శారీ అంతా ప్రింట్ వస్తుంది డిజైన్ అనేది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలాగా పైచింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, శారీస్తో పాటు మన దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు కావాలంటే బ్లౌజ్ పీసెస్ శారీస్తో పాటు ఆర్డర్ చేయొచ్చు. బల్క్లో కావాలి, పెట్టుబడులకు కావాలన్నా కానీ బ్లౌజ్ పీసెస్ హోల్సేల్ రేట్స్కే ఇస్తాం. డిజైన్స్ ఫొటోస్ చూడడానికి కోసం మెసేజ్ చేయండి, మీకు ఫొటోస్ అన్ని క్లియర్గా సెండ్ చేస్తాం. డైరెక్ట్గా మీరు శారీస్తో పాటు బ్లౌజ్ పీసెస్ కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక కలర్, సో కాంబినేషన్ చూడండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలాగా పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించబోయే బ్లాక్, కంప్లీట్గా బ్లాక్ కలెక్షన్. అండ్ చాలామంది స్పెషల్గా అడుగుతూ ఉండే కాంబినేషన్స్లో ఇది ఒకటండి. బ్లాక్లో కావాలి మాకు, బ్లాక్ శారీస్, బ్లాక్ కలర్ అంటే ఇష్టం అని అడుగుతుంటారు. మీకు Meena cotton branded item with black colour కూడా అవైలబుల్ ఉంది. బ్లౌజ్ మీకు సో చూడండి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా శారీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. బ్లౌ బ్లాక్ కలర్ అయినా ట్రాన్స్పరెన్సీ ఉండదు. అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ ఇలా వస్తుంది. ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ సింబల్ వస్తుంది. Sari price eight twenty free shipping. And బ్లాక్లో కూడా డిజైన్స్ ఉన్నాయండి మీకు. సో ఒకటే కలర్ చూపించట్లేదు, విత్ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ అంటే అది మీరు ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. ఒక్క మీనా ప్రింట్స్లోనే ఇన్ని శారీస్ చూపిస్తున్నానండి. ఇంకా మన దగ్గర hand block designs, handloom sarees, Bengali cottons, Kanchi cottons, Gadwal handloom sarees, digital prints, office wears, అన్ని రకాల కాటన్ చీరలు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బ్లాక్లో లాస్ట్ కలర్ అండి, బ్లాక్ కలర్లో. అండ్ ఇవి బ్లాక్ కలర్ అనే కానీ మీకు కలర్స్ కూడా వచ్చాయి. కట్టుకుంటే లుక్ వైజ్గా చాలా మంచి లుక్ వస్తుందండి. బ్లౌజెస్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇచ్చారు వీటికి, ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్స్ ఎలా చేయాలి, శారీస్ బాగున్నాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి అని అడుగుతున్నారు. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. But క్రే cash on delivery present లేదండి. ఇవి white and grey combinations, white and grey కలర్లో వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ మీకు చూస్తే ఈ శారీకి, సో బ్లౌజ్ చూడండి ఇలా బాగుంది. బ్లౌజ్ కూడా పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, వైట్ అండ్ గ్రే కాంబినేషన్లోనే ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. విత్ బ్లౌజ్ ఈ శారీకి ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్లో. అండ్ పైట్ చెంగు మీకు చూడండి ఇలా వస్తుంది. అండ్ మీకు ప్రతిసారి ఎడ్జ్లో మీనా ప్రింట్స్ అని ఖచ్చితంగా వస్తుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది. వీటి ప్రైజెస్ వీడియోలో అన్నీ కూడా ఎయిట్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.